Hi friends, welcome to my channel Swapna omkar vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే ఈరోజు పానీపూరి చేయమని మా పాప అయితే బాగా గొడవ చేసిందండి. ఇంకా పానీపూరి అయితే తయారు చేసుకున్నాము, అదే వీడియోగా చేసి పెడుతున్నాను. ఎవరికైనా యూజ్ అయితే వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ 2 పచ్చిమిరకాయలు ఒక ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేసుకున్నాను. టమాటాలు 3 పేస్ట్ చేశాను. బఠానీలు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర పుదీనాకు క్లీన్ చేసేసి, కొత్తిమీర పుదీనాకు ఈక్వల్గా మన ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. పచ్చిమిరకాయలు ఉల్లిపాయ పేస్ట్ చేశాను, అది చూపిస్తున్నాను మీకు. కచ్చాపచ్చాగా 3 టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు బదులు మామిడికాయ వేద్దామని చెప్పి మా చెట్టుది రాలింది. ఇది కూడా పుల్లగానే ఉంటుంది కదా రసంకాయ, చిన్న రసాలు, అది వేద్దామని చెప్పి అది ముక్కలు కోసి పక్కన పెట్టాను. ఇందులో 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. కొంచెం జీలకర్ర వేసాను. అవన్నీ వేసేసి కొద్దిగా ఉప్పు, జీలకర్ర వేసేసి ఒకసారి కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత మామిడికాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అందులో ఒకసారి మిక్సీ పట్టుకొచ్చేసాను. కొద్దిగా ఫుల్గా ఉంది గిన్నె, ఖాళీ వచ్చింది. ఇప్పుడు మామిడికాయ తొక్కు తీసేసి ఆ ముక్కలు కట్ చేసి అందులో వేసి పేస్ట్ చేసాను. ఈ పులుపు సరిపోలేదు, నేను మళ్ళీ చింతపండు కలిపి పోసాను ఇందులో. ఇప్పుడు అది చారు కోసం, పానీపూరిలో పానీ ఉంటుంది కదా, ఆ పానీ కోసం ఇలా కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇందులో వాటర్ కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత చిక్కదనం కావాలో దానికి తగ్గట్టు వాటర్ అయితే పోసుకోవాలి. ఆ గిన్నె క్లీన్ చేసేసి పోసేస్తున్నాను. అంత కొత్తిమీర పేస్టే ఉంది కదా అందులో, వేస్ట్గా పోనివ్వకూడదు. అది క్లీన్ చేసేసి చక్కగా అందులో వేసేసుకోవాలి. దాని నిండా నీళ్ళు పోసుకున్నాను గిన్నెలో. పులుపు సరిపోలేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు అయితే కలిపాను, సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ కలిపాను, సాల్ట్ చాలలేదు.
పక్కన పెట్టేసాను. ఇప్పుడు బఠానీలు ఉడికించుకున్నాం కదా, అందులో సగం బఠానీలని మిక్సీ పట్టుకున్నాము. కొన్ని బఠానీలు అలాగే పట్టు పెట్టుకున్నాం. పానీపూరి ఎందుకు మొదలైంది అనుకున్నారు? ఈ బఠానీలు షాప్లో అని చెప్పి ఉడకబెడితే ఎక్కువ ఉడికిపోయినాయి. ఇంకా చూడండి, అవి మా వారేం పారేయమన్నారు, మా పిల్లేమో వద్దామా పానీపూరి చేసుకుందామమ్మా అని మొదలెట్టింది. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసి నూనె వేసి వేడి చేసి ఉల్లిపాయ పేస్ట్ వేసి వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసి వేయిస్తున్నాను ఇక్కడ. ఇది బఠానీ చాట్ కోసం, పప్పు ఉంటుంది కదా బఠానీ పానీపూరిలో, దానికోసం అన్నమాట. పేస్ట్ వేసిన టమాటాలు కూడా వేసేసి వేయించుకోవాలి. చక్కగా దగ్గర పడి పచ్చివాసన అంతా పోయి నూనె బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని పచ్చివాసన అంతా పోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఉడికిచ్చిన బఠానీ పేస్ట్ చేసాం కదా సగం, ఆ పేస్ట్ వేసేసి మామూలు బఠానీ ఉంది కదా ఆ బఠానీ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే వేసేసి కలిపేసుకోవాలి మొత్తం కలిసేటట్టు. ఇదేదో నేను బండి తయారు చేసినట్టు ఉంది. బఠానీలు గుగ్గిళ్ళు లాగా ఉడకపెట్టి అమ్ముతున్నాం కొట్టు దగ్గర. ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ పోసి మనకి ఎంత చిక్కదనం కావాలో అంతవరకు ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్ది గరం మసాలా వేస్తున్నాను, చికెన్ మసాలా కూడా వేస్తున్నాను. చాట్ మసాలా దొరకలేదు, పెద్ద ప్యాకెట్లే ఉన్నాయి అంటే చిన్నవి లేవన్నారు. ఇంకెందుకులేని చికెన్ మసాలా ఉంటే దగ్గరలో అది వేసేసాను. చాట్ మసాలా వేసుకోవాలి. కావాల్సిన వాళ్ళు ఇందులో కావాలనుకుంటే బంగాళదుంప కూడా ఉడకబెట్టింది వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, దుంపలు ఇంట్లో లేవని. ఈ టైంలో బంగాళదుంపలు కూడా ఉడకపెట్టేసుకొని అలా కలుపుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసి మనకి ఎంత కావాలో లూజు వాటర్ వేసుకొని అవన్నీ చక్కగా దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి పప్పుని. ఇది పక్కన పొయ్యి మీద పెట్టేసుకుందాం, ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇంకా చింతపండు చాలలేదు కదా రసంలో కూడా కొద్దిగా పొడి మసాలా వేసుకున్నాను. చింతపండు కొద్దిగా నానబెట్టి ఆ రసం పిసికేసి అందులో వేసేసాను. పులుపు సరిపోయింది, మా అబ్బాయి అయితే ఎక్కువైందండి పులుపు. మళ్ళీ కొన్ని వాటర్ కలిపేసాను ఆ గిన్నె నిండా, సరిపోయింది. రసం పక్కన పెట్టేశాను. పప్పు అయితే ఉడుకుతుంది.
అలా దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి పప్పుని. ఇంకా కొత్తిమీర వేసేసి చక్కగా కలుపుకొని దించుకుంటామే పప్పు. పక్క పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడు పూరీలు అయితే ఫ్రై చేసుకుందాము. కళాయి పెట్టేసుకొని కళాయిలో నూనె వేసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. అయితే నేను రెడీమేడ్ పూరీలే తెచ్చానండి. పప్పు అయితే కొత్తిమీర వేసేసి పక్కన ఉడుకుతుంది, ఓ పక్కన పూరీలు అయితే ఫ్రై చేసేసుకుందాం మనం. రెండు పక్కల రెండు పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి, రెండు పూరీల మీద రెండు పెడితే. ఇదైతే రెడీమేడ్ పూరీ ప్యాకెట్ అండి, 100 రూపాయలు తీసుకున్నారంట. చాలానే వచ్చినాయి పూరీలు. వీటిని అయితే ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. అలా నూనె వేడైనాక పూరి వేసేసి ప్రెస్ చేస్తుంటే చక్కగా రౌండ్ బాల్స్ లాగా వస్తున్నాయి. అవి బాగానే ఫ్రై అయినాయి, బాగానే వచ్చినాయి అన్నీ నీట్గా రౌండ్గా చక్కగా ఉబ్బినాయి, పొంగినాయి, బాగా రెడీ అయిపోయినాయి అండి. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని చక్కగా సర్వ్ చేసుకుంటామే. ఇంకా బయట అయితే 10 రూపాయలకి 3 పెడుతున్నారు పానీపూరీలు. ఇలా చేసుకుంటే పిల్లల కడుపు నిండా తినొచ్చు, ఇంట్లోనే ఎన్ని కావాలంటే అన్ని. టేస్ట్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. బయట వాళ్ళు ఏం చేస్తారు, బండి దగ్గర వాళ్ళు బ్లాక్ సాల్ట్ ఇంకా టేస్టింగ్ సాల్ట్ కలుపుతారు కాబట్టి మన నోటికి ఒక రకమైన టేస్ట్, ఇంకా తినాలి తినాలి అనేది తెలుసుద్ది. మన ఇంట్లో మనం ఏం వేసుకోం కదా, నార్మల్ టేస్ట్ బాగానే ఉంది. బయట కెమికల్స్ లేకుండా ఏం లేకుండా అన్నీ మన చేతితో మనం ఇంట్లో తయారు చేసుకున్నాం. ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు అనమాట. ఫస్ట్ ఇది మీకే పెడుతున్నాను, తీసుకోండి ఫ్రెండ్స్. నోరు తెరవండి మీరు, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి చూసిన తర్వాత. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. టేస్ట్ అయితే బాగుందండి. ఫస్ట్ టైం చేశాను నేను ఇది. ఎక్కువ ఉడికిపోయిన బఠానీలు పడేయకుండా పానీపూరి తయారు చేసాం అనమాట వాటి కోసం. ఇవి మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అండి, దానికి పానీపూరి అంటే చాలా ఇష్టం. అవి అన్ని పార్సల్ కవర్లు అవన్నీ మా ఇంట్లో ఉంటాయి. మాది ఫ్రైడ్ రైస్ వ్యాపారం కదా, ఇంకా అన్నీ అలాగా బండి దగ్గర ఎలా ప్యాక్ చేసి ఇస్తారు అలా ప్యాక్ చేసి వాళ్ళకి పంపించాను, తింటారులే అని. ఇష్టం పానీపూరి అంటే పిల్లలకు చాలా ఇష్టం మా వాళ్ళకి అందరికీ. మా అబ్బాయికి ఇచ్చి పంపించాను. ఇంకా మా అమ్మాయి అయితే ప్లేట్ మెల్లిగా లాక్కెళ్ళిపోతుంది చూసారా. ఇంకా మొదలు పెట్టారనమాట తినటం. కష్టపడి ఎంత కష్టపడి చేసిందో, పూరీలన్నీ వేపింది, చాలా పని చేసింది. ఇంక ఇప్పుడు తినే టైం అన్నమాట. బాగానే ఉందన్నారు.
ఇష్టంగా తిన్నారు ఫ్రెండ్స్ పిల్లలు కడుపు నిండా. బండి దగ్గరికి వెళ్తే పానీపూరి బండి దగ్గరికి బిల్లు పెరిగి తప్ప ఇంకా తినాలి తినాలనిపించింది. ఇక్కడైతే ఎన్ని కావాలంటే అన్ని కడుపు నిండా తిన్నారు చక్కగా. బాగుంది టేస్ట్ అన్నారు పిల్లలు. అమ్మాయి పట్టుబట్టి చేయించింది అనమాట. వీడియోకి మాత్రం ఫేస్ చూపించదు సరిగ్గా. చీకటి అయిపోయింది ఎప్పుడు మేము సాయంత్రం మొదలెట్టాం, నైట్ అయిపోయింది అవి తినేసరికి. ఇంక నైట్ అన్నం తినలేదు, వాటితోనే సరిపెట్టేసుకున్నారు. ఇదన్నమాట మా పానీపూరి కథ. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇవాళ ఎన్ని పనులు చేసేసిందో. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని చక్కగా ఉల్లిపాయ ఎక్కువ తింటున్నారు. అయిపోయిందంటే మళ్ళీ కట్ చేసుకొని తీసుకెళ్ళి పెట్టుకొని తిన్నారు. ఉల్లిపాయలు వేసుకొని తృప్తిగా ఉన్నారు. అమ్మయ్య అనిపించింది. నేనైతే టేస్ట్ చేస్తున్నాను ఒకటి. అబ్బాయిని వీడియో తీరా అంటే చిన్న క్లిప్ తీసాడనమాట. Thank you friends, video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. బాయ్.